హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి బెండకాయ పులగూర అండి. నిజం చెప్తున్నానండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తక్కువ టైము, అలాగే తక్కువ ఆయిల్, ఎంత ఈజీ ప్రాసెస్ అంటే అంత ఈజీ ప్రాసెస్ అండి బెండకాయ పులగూర అనేది. నేను హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను టమోటాలు కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను, మీరు చింతపండు అయినా దీని ప్లేస్లో తీసుకోవచ్చండి. అలాగే పచ్చిమిర్చి కారాన్ని తగినంత, నాకు కొంచెం కారం ఎక్కువగా ఉన్నాయి, సో నేను తక్కువగా తీసుకున్నాను. ఇవి వన్ ఆనియన్ అండి, ఆనియన్ ఫోర్ పీసెస్ కట్ చేసి దీంతో పాటు యాడ్ చేసుకోండి. ఇవన్నీ నీట్గా ఒక కుక్కు కుక్కర్కి వేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని one glass coffee glass water వేసుకోవాలండి. నీట్గా ఇవన్నీ మనము కుక్కర్ పైన పెట్టేసి మనము త్రీ విజిల్స్ పెట్ త్రీ విజిల్స్ వస్తే చాలండి. త్రీ విజిల్స్కే చాలా సాఫ్ట్గా బాయిల్ అయిపోతాయి. తర్వాత అలాగే పోపుకి రెడీ చేసుకున్నాను. ఆనియన్స్, అలాగే వెల్లుల్లి, తిరువాత గింజలు, జీలకర్ర అన్నీ రెడీ పెట్టుకున్నానండి. కరివేపాకు. అంతలోపు మనకి ఇది ఉడికి ఉడికిపోయిందండి. చూడండి ఎంత నీట్గా ఉడికిపోయిందో. దీనికి ముక్కలు మనం ఎలా కట్ చేసుకున్నా పర్లేదండి, బాగా ఉడికిపోతాయి. నీట్గా ఉడికిపోయిందండి. నేను వేరే బౌల్లోకి నేను చేంజ్ చేసుకొని నీట్గా పప్పు ఏ విధంగా అయితే రాముకుంటామో ఆ విధంగా మనం చేసుకోవాలండి. అలాగే మనం తగినంత సాల్ట్ ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవడం బెటర్ అండి. సో తిరువాత కోసం నేను చిన్ని కడాయి పెట్టుకొని నేను పోపు గింజలు అన్నీ రెడీగా చేసుకున్నవన్నీ వేసుకున్నాను. నీట్గా మనము ఈ పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగానే ఎనిపి పెట్టుకున్న పులగూరను తెచ్చి దీంట్లోనే మగ్గనివ్వాలండి. ఇలా పోపులో కొద్దిసేపు మగ్గడం వల్ల ఈ పోపుకు ఫ్లేవర్ అంతా మనకి నీట్గా గ్రే కర్రీకి అంతా బాగా పడుతుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసుకోవడం వల్ల మనము ఇండైరెక్ట్గా ఆయిల్ అనేది తక్కువగా వాడతాము. సో ఇది మన హెల్త్కి మంచిది. Thank you.